Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలూ వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని మనం చాలా ఈజీ అండ్ క్విక్గా చేసేయచ్చు అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆలూ వంకాయ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బగారా ఆకు వేసుకోవాలి. కాస్త సాజీరా వేసుకోవాలి. నెక్స్ట్ రెండు లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చీస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. Next one tablespoon of అల్లం పేస్ట్ వేసుకోవాలి. Next half tablespoon of పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ కాస్త మెంతి వేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకోవాలి. కాస్త కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక నేను green peas one day before soak చేసుకొని పెట్టుకున్నాను. మీరు కావాలంటే one or two hours before soak చేసుకోవచ్చు. బట్ నేను వన్ డే బిఫోర్ ఎందుకు సోక్ చేసుకున్నానంటే మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది వన్ డే బిఫోర్ లేదా సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఇలా ఈ టైంలో మనం సోక్ చేసుకుంటే డైజెషన్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో బాగా మిక్స్ చేసేయాలి. టూ మినిట్స్ అయ్యాక ఇక్కడ నేను పొటాటోస్ని వేసుకుంటున్నాను. క్వాంటిటీ వచ్చేసి టూ పొటాటోస్. మీరు క్వాంటిటీకి సరిపడా పొటాటోస్ని వేసుకోండి. నెక్స్ట్ వంకాయని వేసుకుంటున్నాను. ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ వంకాయలను అయితే ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నెక్స్ట్ టూ పండు టమాటోస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. Next three to four tablespoon of మిర్చి పౌడర్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇక్కడ నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వాటర్ని ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ నేనైతే కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. వాటర్ వేసాక మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే ఆలు వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీకి కాంబినేషన్గా చపాతీ, పూరి, రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then take care, bye bye.